సింగరేణి కాలేజ్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కమ్యూనిటీ సింగింగ్ అనే ఈ క్యాంపుకి విచ్చేసిన వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకి ఇప్పుడు ఒక దేశభక్తి గీతాన్ని నేర్చుకుంటున్నారు. ఈ దేశభక్తి గీత రచన, సంగీతం శ్రీ ఎం కృష్ణస్వామి గారు స్వరపరిచినటువంటి, రాసినటువంటి పాట వందనమమ్మ భారత జనని సుందరమగుమ బంగారు ధరణి అనే ఈ పాటని పిల్లలంతా నేర్చుకుంటున్నారు. అట్ the same time దీనికి సంగీత దర్శకులుగా కీబోర్డ్పై సుధాకర్ గారు, ఆయన ఇన్స్ట్రుమెంట్ కీబోర్డ్పై ఉన్నారు. అదేవిధంగా మిగతా సహచర సీనియర్ స్కౌట్ లీడర్స్ ఉన్నారు. సో ఇప్పుడు వందనమమ్మ భారత జనని సుందరమగుమ బంగారు ధరణి అనే పాట నేర్చుకుంటున్నారు. వందనమమ్మ భారత జనని సుందరమగుమ బంగారు ధరణి. వందనమమ్మ భారత జనని సుందరమగుమ బంగారు ధరణి. ఈ సుందరమగుమ బంగారు ధరణి. హిమాలయమ్మే మణిమకుటముగా, వింధ్యగిరీంద్రమే వడ్డాణముగా. హిమాలయమ్మే మణిమకుటముగా, వింధ్యగిరీంద్రమే వడ్డాణముగా. విరాజిల్లు ఓ విమల సుగాత్రి, విరాజిల్లు ఓ విమల సుగాత్రి, విశ్వశాంతినే కోరు ధరిత్రి. వందనమమ్మ భారత జనని, సుందరమగు మా బంగారు ధరణి, సుందరమగు మా బంగారు ధరణి. ఖండాంతరమున ఖ్యాతిని గాంచిన గౌతమ గాంధీ తనయులుగా, ఖండాంతరమున ఖ్యాతిని గాంచిన గౌతమ గాంధీ తనయులుగా, పరవశించు ఓ పావన మాత, పరవశించు ఓ పావన మాత, ప్రగతిగాంచుమో భారత మాత. వందనమమ్మ భారత జనని, సుందరమగు మా బంగారు ధరణి. వందనమమ్మ భారత జనని, సుందరమగు మా బంగారు ధరణి. సుందరమగు మా బంగారు ధరణి, సుందరమగు మా బంగారు ధరణి, సుందరమగు మా బంగారు ధరణి, సుందరమగు మా బంగారు ధరణి.